హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొన్ని రోజులుగా DSC postpone చేయాలని, ఏజ్ లిమిటేషన్ పెంచాలని, నార్మలైజేషన్ రద్దు చేయాలని, పీఈటీ వాళ్ళకి కూడా అవకాశం కల్పించాలని, టెట్ మళ్ళీ నిర్వహించాలని వీడియోలు చేస్తున్నాను. దానికి చాలామంది చాలా చెత్త కామెంట్స్ పెట్టారు. అందరూ చాలా సపోర్ట్ కూడా చేశారండి. ఎక్కువ మంది సపోర్టివ్గానే ఉన్నారు. ఇప్పుడు ఒక చిన్న మాట అండి. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు అన్నట్టుగా మనకి ఎవరూ మనకు సపోర్ట్ రావట్లేదండి. ప్రతిపక్షాల వాళ్ళు రావట్లేదు. మనతో ఓట్లు వేయించుకున్న ఎమ్మెల్సీలు, పెద్దల సభల నుంచి వచ్చిన ఎమ్మెల్సీలు కానీ, ఆల్రెడీ మాజీ ఎమ్మెల్సీలు రావట్లేదు. ప్రజెంటు ఎన్నికైన ఎమ్మెల్సీలు కూడా మన తరపున మాట్లాడట్లేదు. ఎందుకంటే పెద్దల సభ అంటే వాళ్ళకి అన్నీ తెలియాలి కదండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు కానీ వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళు కూడా రావట్లేదు మన తరపున. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్, వాళ్ళకి మనం వెళ్ళి అర్జీలు పెట్టట్లేదంట. అంటే వెళ్ళినప్పుడల్లా అర్జీలు పెట్టుకోవాలి, వాళ్ళని మనం బతిమలాడుకోవాలి. ఎందుకంటే పదవులు కొంతమంది ఎమ్మెల్సీలు అయితే మనకు అపాయింట్మెంట్లు కూడా ఇవ్వరు. ఉత్తప్పుడంతా మన ఇంటికి ఫోన్లు చేసేస్తారు, ఇంటింటికి వచ్చేస్తారు. కానీ మనకు ఇప్పుడు అపాయింట్మెంట్లు కూడా దొరకవండి. కొంతమంది నాయకులు అయితే అపాయింట్మెంట్ తీసుకోవాలంటే 15 రోజులు ముందే బుక్ చేసుకోవాలి. అంత దారుణంగా ఉంది. ఎలక్షన్ టైంలో మాత్రం అలా ఉండదండి. అయితే ఇలాంటి టైంలో నేనున్నానంటూ మన గురించి వచ్చారండి బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు. ఆయనకి శిరసు వంచి వందనం చేస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి టైంలో మాకెవరూ సపోర్టివ్గా నిలబడట్లేదు. ఎందుకంటే మేము చాలామందికి అర్జీలు ఇచ్చామండి. తీసుకుంటున్నారు అర్జీలు, అవి నిజంగానే వెళ్తున్నాయా, వాళ్ళ అర్జీలు మా దగ్గర తీసుకుంటున్నారా అని తెలియట్లేదు. ఎందుకంటే మా దగ్గర అర్జీలు కూడా ఎక్కువగా ఒక 4-5 ఉంటే తీసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. అలాంటిది మరి మొత్తం ఇస్తారు అంటారు, అక్కడి వరకు తీసుకెళ్తారా అని మాకు తెలీదు. మా ప్రయత్నం మేము చేశాము. నిన్న విజయవాడలో కూడా ధర్నా చేశాము. మా బాధలు మేము చెప్పుకున్నామండి, మా బాధలు మేము అడిగాము. ఇప్పుడు రేపు విజయవాడలో రామచంద్ర యాదవ్ గారి అధ్యక్షతన విజయవాడ రేపు ఉదయం 10 గంటలకి ధర్నా చౌక్, గాంధీనగర్ ధర్నా చౌక్ ఉదయం 10 గంటలకి DSC అభ్యర్థులందరి తరపున ధర్నా చేయడానికి రామచంద్ర యాదవ్ గారు వస్తున్నారండి. మనం DSC అభ్యర్థులందరికీ నేను విన్నపం, అందరూ రేపు ఒక్కరోజు కదిలిరండి దయచేసి. అందరికీ బాధలు ఉంటాయండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుంది. నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్, నా ఒంటికే ప్రాబ్లం అండి. కానీ నా మైండ్ వీక్గా లేదండి, స్ట్రాంగ్గా ఉంది. నేను వస్తానండి రేపు వచ్చి, నిన్న వచ్చాను, నాకు బాగోకపోయినా వచ్చాను, రేపు వస్తాను. ఎందుకంటే ఇది నలుగురికి ఉపయోగపడాలని నా ప్రయత్నం, నా తపన.
ఎందుకంటే అంతటి మనిషి ఒక బిజినెస్ మ్యాగ్నెట్, అలాంటి వ్యక్తి ఆయన టైంని వదులుకొని మన గురించి వస్తున్నప్పుడు మనం అందరం వదులుకోలేమా అండి? కొంచెం సేపు ఒక పూట మన టైం ఖర్చు చేయలేమా? మన కోసం మనం ఖర్చు చేయలేమా? ఇప్పుడైనా అర్థం చేసుకుని రేపు ఉదయం 10 గంటలకి విజయవాడలో ధర్నా చౌక్ దగ్గర ధర్నా ఉందండి. DSC అభ్యర్థులందరూ రావాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకొకటండి, ప్రతి ఒక్కరు కూడా మా యూనియన్కి చెప్పలేదు, మా యూనియన్కి చెప్పలేదు అనుకోవద్దండి. ఇది నా విన్నపం, అందరి యూనియన్లకి ఇదే నా విన్నపం అండి. DYFI ఇంకా ఏవేవో ఉన్నాయి కదండి యూనియన్స్, వాటన్నిటికీ కూడా విన్నపం అండి. అందరూ రండి, కదిలి రండి, రేపు ఒక్కరోజు కదిలి రండి. ప్రభుత్వం మీద ప్రభుత్వం ఇది ఈ దగా DSCని మనం మన మోసం చేసిన ఈ దగా DSCని వాయిదా వేయాలి సార్. ఏజ్ లిమిటేషన్ పెంచాలి. ఇది మెగా DSCయో దగా DSCయో నాకు అర్థం కావట్లేదు, కానీ నాకైతే దగా DSC అనే ఉంది. ఎందుకంటే సార్, చంద్రబాబు నాయుడు గారు అంటేనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదే నోటిఫికేషన్లకు ఒక బ్రాండ్. ఇప్పుడు ఏమైందండి ఆ బ్రాండు? నోటిఫికేషన్ వేస్తానని 1 year అయింది, సంతకం పెట్టారు. ఏవేవో మధ్యలో కారణాల వల్ల నోటిఫికేషన్ పోస్ట్పోన్ చేశారు. కొంతమంది చెప్తారు, నువ్వు ఈ వీడియోలు చేసే బదులు చదువుకోవచ్చుగా. నా ఒక్కదాని గురించి నేను తపన పడట్లేదండి. నా కడుపు నిండితే చాలు అని నేను అనుకోవట్లేదు. నలుగురు గురించి నేను స్టార్ట్ చేశాను, నలుగురికి ఉపయోగపడుతుందని స్టార్ట్ చేశాను. ఎందరో మాట్లాడలేని వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎంతమంది అండి ఆడవాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు బయటికి? నేను అందరి తరపునే మాట్లాడుతున్నాను. నేను మాట్లాడితే ఏమంటారంటే ఈ వైసీపీ పార్టీ. సార్ నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు టీడీపీ ఉంది కాబట్టి గవర్నమెంట్ పరిపాలనలో ఇప్పుడు నేను మాట్లాడితే నేను వైసీపీ పార్టీ. అదే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడితే నేను టీడీపీ పార్టీ. మాకంటూ లేవా సార్ విలువలు? నేను ఏ పార్టీలో సభ్యత్వం ఉందండి? నాకు ఏ పార్టీలో సభ్యత్వమే లేదు సార్. అందరూ ఇప్పుడు కూడా అందరూ మమ్మల్ని మోసం చేస్తున్నారు DSC విషయంలో. రామచంద్ర యాదవ్ గారు స్పందించి మా గురించి నేనున్నాను అని చెప్పి రావడానికి ముందడుగు వేశారు. ఒకటి చెప్తున్నాను సార్, మాకు ఇదేమీ అల్టిమేటం జారీ చేయడం కాదు, మేము ఆజ్ఞ వేయడం కాదు, ఏమీ కాదు. ఇది మా విజ్ఞప్తి సార్, మా విన్నపం సార్. ఇంకా ఎలా చెప్పాలో నాకైతే తెలియట్లేదు. ఒకటే సార్ నేను చెప్పేది, ఇప్పుడు కూడా స్పందించకుండా మొండిగా వెళ్తాము, మా ఈగోలే మాకు ముఖ్యం అనుకుంటే సార్ మేము కూడా అందరం కూడా రామచంద్ర యాదవ్ గారి పార్టీలోకి వెళ్ళిపోతాం సార్. ఎందుకంటే అలాంటి వ్యక్తి కావాలి సార్. లీడర్షిప్ క్వాలిటీస్ అంటే అవి సార్. నేనున్నానని ముందుకొచ్చే వాళ్ళే లీడర్ అండి. అంతేగాని ఎక్కడో ఢిల్లీలో ఉన్నాను, లేదంటే నేను సభల్లో ఉన్నాను, నా గురించి నేను కలవడానికి నాకు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే 15 రోజులు పడుతుంది అనేవాళ్ళు లీడర్స్ ఎలా అవుతారండి? సినిమాలో డైలాగులు చెప్పినంత మాత్రంలో లీడర్స్ అయిపోరు కదా. నిజ జీవితంలో లీడర్షిప్ ఉండాలండి. నిజ జీవితంలో హీరోయిజం చూపించాలి. హీరో అంటే నలుగురిని కొట్టేసి ఫైటింగులు చేసేస్తే హీరో అయిపోరండి. నలుగురు మనసులు గెలుచుకోవాలి సార్ హీరో అవ్వాలంటే. నలుగురు కడుపు నింపాలండి హీరో అవ్వాలంటే. నలుగురు బాధ అర్థం చేసుకోవాలండి హీరో అవ్వాలంటే. అందరికీ సమన్యాయం చేయాలండి హీరో అవ్వాలంటే. జరుగుతుందండి సమన్యాయం? మాట్లాడితే కులాలు మతాలు అంటగట్టేస్తారు. ప్రతి చూస్తున్నాను సార్. ఒక ఏమంటారంటే కాపు సభ అంటారు, యాదవ్ సభ అంటారు, ఆర్యవైశ్య సభ అంటారు, బ్రాహ్మణ సభ అంటారు, ఇంకా కమ్మ సభ అంటారు, రెడ్డి సభ అంటారు. ఏంటండి ఇది? మనుషులం సార్, మేము నిరుద్యోగులం అండి. మాకు కులం, మతం, పార్టీలతో సంబంధం లేదు. మేము నిరుద్యోగులం సార్. సార్ అందరూ ఏం చేస్తున్నావు, చదువుకోలేదు, చదువుకోవచ్చు కదా ఇలాగ మాట్లాడుతున్నారు. 7 ఏళ్ళ తర్వాత వచ్చిందండి DSC వాళ్ళంటే ఏమైనా చిన్నపిల్ల సార్? పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు ఉన్నవాళ్ళు సార్. పిల్లల్ని ఎవరు పోషిస్తారు? కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అందరూ. ఇప్పుడు మీరు నోటిఫికేషన్ ఇచ్చారు సార్, ఏప్రిల్లో ఇచ్చారు, జూన్లో ఎగ్జామ్ అంటున్నారు. జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఎగ్జామ్ అంటున్నారు. జూలై 6లో ఎగ్జామ్ పెట్టేసి రిజల్ట్ ఎంతలోపు ఇచ్చేస్తారండి మీరు? 2014లో మీరు రిజల్ట్ ఇవ్వడానికి సంవత్సరం పట్టింది. 15లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు, 16లో ఇచ్చారు నోటిఫికేషన్లు. 2018లో మీరు ఎగ్జామ్ మాత్రమే పెట్టారు, రిజల్ట్ మీరు ఇవ్వలేదు. ఇప్పుడు మరి ఇప్పుడు కూడా అలాగే అవుతుంది కదా, రిజల్ట్ ఇవ్వడానికే సంవత్సరం పడుతుంది కదా. అలాంటప్పుడు నోటిఫికేషన్ కొంచెం టైం పెంచడానికి ఏంటి సార్ నష్టం? అందరికీ అవకాశం ఇవ్వడానికి ఏంటి సార్ నష్టం? 2-3 రోజుల్లో కూడా లాస్ అయిపోయారండి పోస్టులు. ఒక ఆవిడ నిన్న వచ్చారు ధర్నాకి, 15 రోజుల్లో లాస్ అయిపోయారట, కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఒక అన్న వచ్చారు, ఆయన అన్న 3 నెలల్లో లాస్ అయిపోయానని చెప్తున్నారండి. ఎందుకు సార్ 47 ఇయర్స్ చేయమన్నాం మేము? మేము 90 రోజులే కదా సార్ అడిగాము. పీఈటీలకు అవకాశం కల్పించమన్నాం. మరి పీఈటీలకు అవకాశం కల్పించినప్పుడు ఆ కోర్సులు తీసేయచ్చు కదా, ఎందుకు సార్ ఆ కోర్సులు యూనివర్సిటీల్లో కాలేజీలో కోర్సులు పెట్టడం ఎందుకండి? తీసేస్తే అయిపోతుంది కదా, అలాంటి కోర్సులు దేనికండి? మళ్ళీ ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉన్నా హిందీ ఉన్నా పోస్టింగ్ ఇవ్వరు. మరి అలాంటప్పుడు బీఈడీ చేయడానికి ఎందుకు అవకాశం కల్పించారు? మరి టెట్కి అవకాశం ఎందుకు కల్పించారు? ఇవన్నీ అవకాశం కల్పించినప్పుడు ఇవ్వాలి కదా పోస్టింగు. DSCకి కూడా అవకాశం ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదు? డిగ్రీలో 50% లేని వాళ్ళు అనర్హులు అంటున్నారు. 2024లో నోటిఫికేషన్లో అర్హత ఉన్నది, 2018 నోటిఫికేషన్లో అర్హత ఉన్నది, 2024లో అర్హత లేదని పెట్టగానే మీరు అది ఫాలో అయిపోయారు. వాళ్ళదే వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఫాలో అయిపోయారు. అంటే ఎలక్షన్ల వరకైనా సార్, తర్వాత మీరు మీరు ఒకటే. మాలాంటి సామాన్యుల మీద రుద్దుతారా మీ ఆలోచనలన్నీ?
సార్, మీ పక్కనున్న వాళ్ళు ఎవరో మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారండి. ఇప్పటికైనా మొండి వైఖరితో వెళ్ళకండి సార్. కొంచెం ఆలోచించండి సార్. ఇప్పుడైనా ఆలోచించి ఇంతమంది కన్నీళ్ళ మీద పెట్టే ఎగ్జాము ఎలా ఉంటుంది సార్? ఎవరో ఒకరు కోర్టుకు వెళ్తారు, మళ్ళీ అది అలా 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 లేట్ అయిపోతుంది సార్. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో అవటం లేదా? జూలై 6తో ఎగ్జామ్స్ అవుతున్నాయి మీరన్న దాని ప్రకారమే. తర్వాత మీరు పోస్టింగ్లు ఇవ్వడానికి కనీసం ఒక 3 నెలలు తీసుకుంటారు. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అయిపోవట్లేదండి. అప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో సిలబస్లు తేడా రావట్లేదా? అదేదో ఇప్పుడే ఇంకో 2 నెలలు పోస్ట్ పోన్ చేసి ఎగ్జాము అందరికీ అవకాశం కల్పించి, ఇప్పుడు జూన్లో ఎగ్జామ్ అన్నారు కదా, జూన్ కాకుండా ఏ ఆగస్టులోనే ఎగ్జామ్స్ పెట్టి అకాడమిక్ ఇయర్ చివరిలో ఏ ఏప్రిల్ ఎండింగ్కి పోస్టింగ్లు ఇస్తే జూన్లో పోస్టింగ్లు ఇవ్వచ్చు కదా, జూన్లో జాయిన్ అవుతారు కదా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి. అలా ఆలోచించవచ్చు కదండి. అదేం లేదు, రిటైర్మెంట్ ఏజ్ పెంచేస్తారు సులువుగానే, కానీ DSC అభ్యర్థులకు మాత్రం ఏజ్ లిమిటేషన్ పెంచరు, తగ్గించేస్తారు. అంతా మీ ఇష్టమే. ఒక రూల్ ఉండదు, ఏమీ ఉండదు. ఎవరికి నచ్చినట్టు ప్రతి 5 ఏళ్ళకి మేము ఒకళ్ళు బలిపశువులు అవుతున్నాం సార్. DSC అభ్యర్థులు ఒక్కరు బలిపశువులు అవుతున్నారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు రుద్దుతున్నారు మా మీద. ఇంకెందుకు సార్, ఇది కూడా మైనస్ మార్కింగ్ పెట్టేయచ్చుగా, అయిపోతుంది కదా. ఎందుకంటే గ్రూప్స్ అవి మైనస్ మార్కింగ్ పెట్టారు. తెలంగాణలో లేదు గ్రూప్ 2 మైనస్ మార్కింగ్, మన ఏపీలో మైనస్ మార్కింగ్ తీసుకొచ్చారు. గ్రూప్ 3కి మైనస్, గ్రూప్ 4కి మైనస్, గ్రూప్ అన్నిటికీ మైనస్ పెట్టేశారు. మరి ఇప్పుడు DSCకి కూడా మైనస్ మార్కింగ్ పెట్టేయండి సార్, ఇది కూడా దరిద్రం వదిలిపోతుంది. ఇంకా ఎందుకు వచ్చింది? ఇప్పటికైనా మారండి సార్. మీ ఈగోలు పక్కన పెట్టి. ముగ్గురు చచ్చిపోయారండి. ఒక అబ్బాయి చాలా సీరియస్గా ఉంది, కర్నూలు అబ్బాయి. సార్, మీ పిల్లల ప్రాణాలు, పవన్ మన డిప్యూటీ సీఎం గారు వాళ్ళ అబ్బాయికి ఫైర్ యాక్సిడెంట్ అయిందని వాళ్ళ స్కూల్లో అందరూ అంత తపన పడ్డారు సార్. సార్, ఇప్పుడు చనిపోయిన పిల్లలు, ఇప్పుడు అపస్మారక స్థితిలో ఉన్న సీరియస్గా ఉన్న అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా, వాళ్ళ పిల్లలు కూడా అలాంటి పిల్లలే కదండి తల్లిదండ్రులకి. మరి వాళ్ళ ప్రాణాలు కాదా సార్? మరి అందరి గురించి ఆలోచించాలి కదా. ఎవరి తల్లికి వాళ్ళ బిడ్డ గొప్పే సార్. కాకి పిల్ల కాకి ముద్దు. ఇప్పుడు ఎవరికి తగ్గ ఇది వాళ్ళకు ఉంటుంది. ఇదెందుకు సార్ అర్థమవ్వదు? దయచేసి DSC అభ్యర్థులందరికీ నా విన్నపమండి. రేపు ధర్నా ఉంది విజయవాడలో, ధగా DSC మీద ధర్నా ఉంది. దయచేసి రేపు ఒక్కరోజు మన కోసం మనం అడుగులేసి ముందుకొద్దాం. ఏమవుతుంది సార్ పోరాడితే? ఏమవుతుంది పోరాడితే? ఏమవుతుంది? పోయేదేముంది? బానిస సంకెళ్ళు తప్ప. పోరాడదాం, అడుగులు వేద్దాం, రండి, పదండి, ముందుకు పదండి.
సార్, దయచేసి రేపు ఉదయం విజయవాడలో గాంధీనగర్ ధర్నా చౌక్లో రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో ధర్నా ఉందండి. దీన్ని విజయవంతం చేయాలి. ప్రభుత్వం దిగొచ్చే వరకు మన పట్టు వదలకూడదు. DSC అభ్యర్థులందరూ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. నేను ఇది ఎవరిని కించపరచాలని చేయలేదు. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.